Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మమ్ము దేని తాడుతుందో చూసారా? అదేంటని చెప్పగలరా? మేము ఫస్ట్లో చూసి ఇంకే ఎలకో బెల్లో తెచ్చేసింది అనుకున్నాం, చూస్తే అది మామిడాకు. మీరు నమ్మరు, వన్ అవర్ అలా నాన్ స్టాప్గా ఆకుతోనే ఆడుకుంటూనే ఉంది, వదలదు అస్సలు. ఇప్పుడు ఆకు ఫ్రిడ్జ్ లోపలికి వెళ్ళిపోయింది. తీయడానికి చూడండి ఎంత ట్రై చేస్తుందో, రావట్లేదు అస్సలు. ఫ్రిడ్జ్ కిందకి వెళ్ళిపోయింది ఆకు. మమ్ము మమ్ము పుల్లిస్తాను, పుల్లతో తీ, రాదు ఆకు. మమ్ము చూడిటు, ఇంకా ఆటలోనుంటే ఎవ్వరి మాట విందు. నువ్వెంత ట్రై చేసినా నీ చెయ్యి అందదు. నేను నుండి పుల్ల తెస్తాను. ఫైనలీ వచ్చింది, నేనే తీసాను పుల్లతోని. ఫ్రిడ్జ్ లోపల ఎట్టింది బుర్ర. ఓయ్ మమ్ము, తాకుతో బాగానే. మా మమ్ము వీడియోస్ మీకు నచ్చినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.